శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు కదంబ వనవాసినిగా వెలసిన క్షేత్రం త్రిపురాంతక క్షేత్రం. ఇక్కడి ఆలయ విశేషాలను గూర్చి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ముల్లోకాలను పాలించే జగన్మాత దుష్ట సంహారిణిగా ఎన్నో అవతారాలను దాల్చిందనేది తెలిసిందే. ఆ రూపాల్లో ఒకటి బాలా త్రిపుర సుందరీదేవి అవతారం. భక్తుల కొంగు బంగారంగా, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా పూజలు అందుకునే బాల నిర్గుణ రూపంలో స్వయంభువుగా కొలువు తీరిన మహిమాన్వితమైన క్షేత్రమే త్రిపురాంతకంలోని బాలా త్రిపుర సుందరీదేవి దేవస్థానం. వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని స్థాపించడం ఇక్కడ విశేషం. అమ్మవారిని బాలారూపంలో పూజించే ఆలయమే బాలా త్రిపుర సుందరీదేవి దేవస్థానం. ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకంలో కుమారిగిరిపైన కనిపించే ఈ ఆలయంలో పరమశివుడు త్రిపురాంతకేశ్వరుడిగా, అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా పూజలు అందుకుంటున్నారు. సాధారణంగా వజ్ర వైడూర్యాలు, నవరత్న ఖచ్చిత ఆభరణాలతో కలకలలాడుతూ కనిపించే అమ్మవారు ఇక్కడ ఏ అలంకరణ లేకుండా నిర్గుణాకారంలో కొలువుతీరి ఉంటుంది. అంటే గర్భాలయంలో అమ్మవారి విగ్రహం వెనక్కి తిరిగి ఉన్నట్లుగా ఓ శిలారూపంలో మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అందుకే భక్తుల దర్శనార్థం మరో ఉత్సవ విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో ఆ రెండింటికి పూజలు చేస్తారు ఇక్కడ. శ్రీశైలం కంటే అతి ప్రాచీనమైన ఆలయంగా భావించే ఈ క్షేత్రంలో పార్వతీ పరమేశ్వరులు వెలసిన వైనం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఇక్కడి స్థల పురాణం చూస్తే పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు దేవతల్ని ఋషుల్ని బాధించడంతో అంతా కలిసి పరమేశ్వరుడితో మొరపెట్టుకున్నారట. దాంతో కుమారస్వామి ఆ అసురుడిని సంహరించి అలసిపోయి ఈ పర్వతం పైన విశ్రాంతి తీసుకున్నారట. అందుకే ఈ శిఖరానికి కుమారగిరి అని పేరు వచ్చింది. అయితే తండ్రి మరణాన్ని తట్టుకోలేని తారకాసురుడి ముగ్గురు కుమారులు త్రిపురాసురులు దేవతల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో బ్రహ్మ కోసం కఠోర తపస్సు చేశారట. చివరకు బ్రహ్మ అనుగ్రహించడంతో ఎవరి చేతిలోనూ మరణం సంభవించకూడదు అని వరం పొందారట. ఆ తరువాత మూడు లోకాలను సృష్టించుకొని దేవతల్ని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారట త్రిపురాసురులు. పరమేశ్వరుడు వారిని సంహరించేందుకు ఎంత ప్రయత్నించినా విఫలమయ్యారట. చివరకు స్వామి పరదేవతను ధ్యానించడంతో అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా ఆవిర్భవించిందట. అలా శివుడు అమ్మవారి సహాయంతో త్రిపురాసురుల్ని సంహరించాడనేదే ఈ స్థల పురాణం కథ.
అందుకే స్వామికి త్రిపుర హంతకుడు అనే పేరు వచ్చిందని, క్రమంగా త్రిపురాంతకుడిగా మారాడని కథ. స్వామి పేరు మీదే ఈ ఊరు త్రిపురాంతకం అయ్యింది. అమ్మవారు కూడా స్వామితో పాటు ఇక్కడ బాలా త్రిపుర సుందరిగా కొలువు తీరి ఉన్నారట. ఒకప్పుడు ఈ ఆలయం నుంచి శ్రీశైలానికి వెళ్లేందుకు గుహ మార్గం ఉండడంతో మునులు ఆ మార్గాన్నే ఉపయోగించేవారట. విశేష పూజలు ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయి. త్రిపురాంతకానికి వచ్చే భక్తులు ముందుగా కొండపైన ఉన్న పరమేశ్వరుని దర్శించుకుంటారు. ఆ తరువాత కొండ దిగువకు చేరుకుంటే చెరువు మధ్యలో అమ్మవారి దేవస్థానం కనిపిస్తుంది. కదంబవనంగా పిలిచే ఈ దేవస్థానంలో అమ్మవారి దర్శనం అయ్యాక చిన్నమస్తా దేవిని, కదంబ వృక్షాల్ని పూజిస్తారు భక్తులు. సంతానం లేనివారు, వివాహం ఆలస్యమయ్యేవారు ఇక్కడకు వచ్చి అమ్మవారిని పూజించి కదంబ వృక్షానికి ముడుపులు కడితే ఆ కోరిన కోర్కెలు తీరుతాయని భక్తుల నమ్మిక. రాక్షస సంహారం అనంతరం అమ్మవారు ఉగ్రరూపంతో ఉండడంతో కొన్నాళ్లకు శంకరాచార్యులు ఇక్కడకు వచ్చి శ్రీచక్రాన్ని స్థాపించి దేవతని శాంతింపజేశారట. ప్రతి సోమ శుక్రవారాలు ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి. మహాశివరాత్రి రోజున కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. అదేవిధంగా దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారికి జరిపే ప్రత్యేక పూజలు, అభిషేకాలు చూసి తరించాల్సిందే. ఇదండి ఆలయ విశేషాలు. కదంబ వనవాసినిగా బాలా త్రిపుర సుందరి దేవి పిలిస్తే పలికే దైవంగా వెలసిన త్రిపురాంతక క్షేత్ర విశేషాలు. నమస్తే. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః.